హలో అండి, welcome to my channel AlternateWorld. ఈరోజు రెసిపీ వచ్చేసి beetroot halwa. దానికోసం అయితే నేను 4 బీట్రూట్స్ తీసుకుంటున్నాను. 4 బీట్రూట్స్ని నీట్గా పీల్ చేసేసి తురుముకొని పక్కన పెట్టుకున్నానండి. దాని తర్వాత కొన్ని క్యాష్యూస్ అండ్ కొన్ని కిస్మిస్ అయితే తీసుకుంటున్నాను. వాటిని ఫ్రై చేసుకోవడం కోసం ఒక ప్యాన్లో అయితే నేను ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. మీరు గీ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఆయిల్ అయితే ముందుగా క్యాష్యూస్ వేసుకొని లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను. దాని తర్వాత కిస్మిస్ కూడా యాడ్ చేసి రెండింటిని ఒక 2 సెకండ్స్ పాటు బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత అదే ప్యాన్లో ఇంకొంచెం గీ లేదా ఆయిల్ యాడ్ చేసుకొని మనం ముందుగా తురిమి పెట్టుకున్న beetroot మిశ్రమాన్ని అయితే అందులో వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అడుగంటుతుందండి ఇది, కాబట్టి మనము ఫ్లేమ్ అనేది లో టు మీడియంలో పెట్టుకోవాలి అండ్ కలుపుతూ ఉండాలి. ఆ beetroot లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు బాగా కలుపుతూనే ఉండాలి. కలిపిన తర్వాత వాటర్ అంతా ఇంకిపోయాక మనము మిల్క్ అనేది యాడ్ చేసుకోవాలండి. మిల్క్ అయితే నేను ఇక్కడ 1:1 రేషియోలో యాడ్ చేస్తున్నాను. అంటే 1 కప్ ఆఫ్ beetroot తురుముకి 1 కప్ ఆఫ్ మిల్క్ యాడ్ చేస్తున్నాను. కాంచి చల్లార్చిన పాలను అయితే నేను తీసుకుంటున్నానండి. ఎందుకంటే కాంచిన పాలు అయితే టేస్ట్ బాగుంటుందని నేను కాంచి చల్లార్చిన పాలను అయితే తీసుకుంటున్నాను. అలాగా పాలు అనేది యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకున్నాక యాలకుల పొడి అనేది యాడ్ చేసుకోవాలి. యాలకుల పొడి కూడా యాడ్ చేసుకున్నాక బాగా కలుపుకోవాలి. బాగా ఇలాగ క్వాంటిటీ అనేది దగ్గరకు వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. దాని తర్వాత షుగర్ అయితే యాడ్ చేసుకోవాలండి. షుగర్ అయితే 1:1.5 కప్ రేషియోలో తీసుకున్నాను. అంటే 1 కప్ ఆఫ్ beetroot తురుముకి 1.5 కప్ ఆఫ్ షుగర్ అనేది యాడ్ చేసుకున్నాను. షుగర్ యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఆ వాటర్ అంతా బాగా బాయిల్ అయ్యేంత వరకు మనము లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. ఫ్లేమ్ అనేది మాత్రం మనం మధ్యలో మధ్యలో కలుపుతూ ఆ షుగర్ వాటర్ అంతా beetroot లో బాగా ఇంకిపోయేంత వరకు మనమైతే దాన్ని ఫ్రై చేస్తూ ఉండాలి. అలాగా క్వాంటిటీ అనేది దగ్గర పడ్డాక మనమైతే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కిస్మిస్ అండ్ క్యాష్యూస్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. అంతే అండి. మీరు కూడా మీ ఇంట్లో ఇలా ఈజీగా beetroot halwa అనేది చేసుకోండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.